Hi, hello, welcome to Opinion Matters channel. నేను మిస్టర్ బి. కోడి కత్తికి కట్టలు తెగాయి. పండగ 3 రోజుల్లో కోడి పందాల్లో చేతులు మారిన వేల కోట్లు. పందెం కోడిదే పై చేయి, చేతులు ఎత్తేసిన పోలీసులు. ఇలాంటి హెడింగ్స్ తో పేపర్స్ లో న్యూస్ ఈ మధ్య చూసే ఉంటారు. సంక్రాంతి పండగ అంటే ఆ సంతోషంలో, ఆ సరదాలో, ఆ సంబరంలో కోడి పందాలు కూడా భాగం అయిపోయాయి. అందరికీ కాదు, కొంతమందికి. ఎందుకని సంక్రాంతి పండగకి కోడి పందాలు వేసుకోవాలి? ఏముంది అందులో? అసలు పండగ అంటే ఏమిటి? పండగ అంటే సరదాగా ఉండటం, సంతోషంగా గడపటం. సరదా ఎలా వస్తుంది? సంతోషం ఎలా వస్తుంది? రకరకాల కారణాలు ఉంటాయి, రకరకాల పరిస్థితులు ఉంటాయి, రకరకాల ఇష్టాలు ఉంటాయి సరదా పుట్టడానికి, సంతోషం క్రియేట్ అవటానికి. చిన్నపిల్లలకి చాక్లెట్ ఇస్తే సరదా, లేడీస్కి పూలు ఇస్తేనో నగలిస్తేనో సంతోషం. ఇలా మనిషిని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి సరదా, సంతోషం రకరకాలుగా వస్తుంది. పండక్కి కోడి పందాలు వేసుకోవటం, జూదం ఆడటం, ఇది కూడా కొంతమందికి సరదా, బాగా పెద్ద సరదా అయిపోయింది. పోతే ఎవరికి అభ్యంతరం లేని కారణాలతో ఎంత సంతోషాన్నైనా ఎంజాయ్ చేయొచ్చు, ఎంత సరదానైనా ఆస్వాదించవచ్చు. కానీ ఇది తప్పు, ఇది చేయకూడదు అని నిర్ణయించిన తర్వాత, నిర్దేశించిన తర్వాత, నిబంధన పెట్టిన తర్వాత ఇష్టం ఉన్నా లేకపోయినా ఆపాలి, చేయకూడదు. ఎందుకంటే చట్టం అనేది అందరి మంచి కోసం పెట్టేది, సమాజం హితం కోసం పెట్టేది. కానీ కొన్ని సందర్భాల్లో నాకే మంచి అవసరం లేదు, నా మంచి నాకు తెలుసు అని కొంతమంది ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తిస్తూ తప్పు చేయటం, చేసిన తప్పుని ఇష్టంగానో అయిష్టంగానో సమర్థించటం చట్టాన్ని అతిక్రమించటమే అవుతుంది. చట్టం అనేది ఎందుకు? అందరూ ఫాలో అవటం కోసం పెట్టుకున్నది. దాన్ని నాకు ఇష్టం లేనప్పుడు పాటించడం అంటే కుదరదు కదా. చట్టాన్ని అతిక్రమిస్తే ఏమవుతుంది? క్రైమ్ అవుతుంది, నేరం అంటారు దాన్ని. క్రైమ్ జరిగింది అంటే ఆపాలి, చర్యలు చేపట్టాలి, నేరం చేసిన వాళ్ళకి శిక్ష పడేట్టు చేయాలి. కానీ సంక్రాంతి 3 రోజుల పాటు ఎంత నేరం జరుగుతున్నా ఎవరూ పట్టించుకోరు. ఓపెన్ గా విచ్చలవిడిగా చట్టాన్ని అతిక్రమిస్తున్నా, తప్పు చేస్తున్నా, రూల్స్ పాటించకపోయినా ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో చట్టం కళ్ళకి గంతలు కట్టుకుంటుంది, చెవుల్లో దూదులు పెట్టుకుంటుంది, నోటికి ప్లాస్టర్ వేసుకుంటుంది. కళ్ళకి గంతలు కట్టుకుంటే కనపడదు కదా, చెవుల్లో దూది పెట్టుకుంటే వినపడదు కదా, నోటికి ప్లాస్టర్ వేసేసుకుంటే ఏం మాట్లాడాలి, ఎవరిని ప్రశ్నించాలి? నిజంగా చాలా బాధామయ, జాలికర, దయామయ పరిస్థితి ఇది. ఇలాంటి కష్టం పాకిస్తాన్ లో ఉన్న పోలీసులు కూడా రాకూడదు. కానీ ప్రతి సంవత్సరం సంక్రాంతి వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులకు వస్తది. సంక్రాంతి పండుగ వస్తుంది అంటే వారం రోజుల ముందు మాత్రం గట్టిగా హడావుడి చేస్తారు పోలీసులు. ఎక్కడికక్కడ ఏయ్ మేమున్నాం జాగ్రత్త అని హెచ్చరికలు జారీ చేస్తారు. కోడి పందాలని అనుమతించం, ఎటువంటి జూదాలకి అనుమతి లేదు, ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయి అని గట్టిగా హైరానా చేస్తారు. కొంతమందిని అరెస్ట్ కూడా చేస్తారు. ఎవరైనా ముందే కోడి పందెం కోసం బర్రెలు ఏర్పాటు చేసుకుంటే ఆ బర్రెల్ని ట్రాక్టర్తో దున్నించేయటం, ఇలా చాలా సిన్సియర్ డ్యూటీలు చేస్తారు. కానీ ఎప్పుడు అలా చేస్తారు? పండక్కి 2-3 రోజుల ముందు. అది కూడా చిన్న చిన్న బర్రెల్ని ఎవరో పెద్దగా పట్టించుకొని ప్లేసుల్లో ఏర్పాటు చేసుకుంటా ఉంటారు చూడండి, వాళ్ళ మీద జులుం ప్రదర్శిస్తారు. మైకుల్లో క్యాన్వాస్ కూడా చేస్తారు, పేపర్లో పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తారు. జూదం నేరం, చేయకూడదు, ఊరుకోం, పోలీసులు చూస్తూ ఊరుకోరు, కఠిన చర్యలు తీసుకుంటారు అని. పోలీసులు ఆ సిన్సియారిటీ చూస్తే గర్వం ఉప్పొంగుద్ది, గూస్ బంప్స్ కూడా వస్తాయి. కొంతమందికి గుండెల్లో రైళ్లు కూడా పరిగెడతాయి. అంటే నిజమో యాక్టింగ్ చేస్తారో తెలియదు కానీ పరిగెడతాయి. ఎందుకంటే పోలీసులు హెచ్చరికలు చేస్తే సింహ స్వప్నంలా ఉంటది, అలా గర్జిస్తారు. వాళ్ళు నిజంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఎటువంటి అడ్డంకులు లేకుండా చేసుకుంటే సింహాలే. ఆ సింహాల్ని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. కానీ అంత భీకరంగా గర్జించిన పోలీసు సింహాలు పండగ 3 రోజులు మాత్రం ఎక్కడ ఉంటారో, ఎటు వెళ్ళిపోతారో అడ్రస్సే ఉండదు. కంప్లీట్ ఎస్కేప్, అత్తాపత్తా ఉండదు. కనుచూపు మేరలో జాడ కనిపించదు వాళ్ళది. ఏదైనా కకూన్ తయారు చేసుకుని దాంట్లోపలికి వెళ్ళిపోయి దాక్కుంటారేమో. పోలీసుల స్మెల్ కూడా కనిపించదు ఎక్కడ. యథేచ్ఛగా, నిరభ్యంతరంగా, నిరాటంకంగా రూల్స్ బ్రేక్ జరుగుతుంది, చట్టాన్ని అతిక్రమించడం జరుగుతుంది. చాలా మర్యాదగా కంప్లీట్ రెస్పెక్ట్ తో చట్టాల అతిక్రమణ జరుగుద్ది. ఆ 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో చట్టం చచ్చిపోద్ది. ఆ 3 రోజుల పాటు చట్టాన్ని బతికించాలని కూడా ఎవరు అనుకోరు. ఎందుకంటే చట్టాన్ని చంపేసే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేది ఎవరు? ప్రజాప్రతినిధులే. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ముఖ్య అతిథులుగా హాజరై చట్టాన్ని ఉల్లంఘించే కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేస్తారు. కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోడి పందాలు నిర్వహించకూడదు అని, జోదాలు ఆడించకూడదు అని. కాదు కూడదు సాంప్రదాయం అంటారా? కోళ్లకి కత్తులు కట్టొద్దు, మామూలుగా పందాలు ఆడించండి అని చెప్తారు. అందులో మజా ఏముంటది? కత్తులు దుయ్యాలి, గాయాలు పొడాలి, రక్తం కారాలి, అదే పందెం అంటే. అందులోనే సరదా ఉంది, అందులోనే సంతోషం ఉంది. అందుకనే చట్టాన్ని పట్టించుకోకుండా, కోర్టు మాటలు పట్టించుకోకుండా నిర్మోహమాటంగా కత్తులు కట్టే కోడి పందాలు ఆడిస్తారు, రక్తం పారిస్తారు. జూదం విచ్చలవిడిగా నడుస్తుంది. వందలు, వేలు, లక్షలు కాదు, వందల కోట్లు, వేల కోట్ల దాకా వెళ్ళిపోయింది ఇప్పుడు వ్యవహారం. సంక్రాంతి పండక్కి 3 రోజుల పాటు చేతులు మారే డబ్బు వ్యవహారం వేల కోట్ల వరకు వెళ్ళిపోయింది. ఇది మనం చెప్తుంది కాదు, ప్రముఖ ఈనాడు పేపర్ తన ఫ్రంట్ పేజీలో ప్రింట్ చేసింది. తూర్పుగోదావరి జిల్లా వరకే పండగ 3 రోజుల్లో 1500 కోట్లు చేతులు మారాయి. వెస్ట్ గోదావరి వరకు 700 కోట్లు చేతులు మారాయి. ఇంకా మిగతా జిల్లాల్లో కూడా జరిగాయి. గుంటూరులో బీభత్సంగా జరిగాయి, ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో బీభత్సంగా జరిగాయి, అన్ని చోట్ల జరిగాయి. అవన్నీ ఓ 300 కోట్లు ఉంటాయి. అక్కడ కూడా ఒక 300 కోట్ల డబ్బు చేతులు మారి ఉంటది. ఎంత జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోదు. ఆ 3 రోజుల పాటు అస్సలు ఏం జరుగుతుందో ఆరా కూడా తీయదు, ఏం జరిగినా పట్టించుకోదు. దీన్ని ఇలా వదిలేయటం ఎంతవరకు కరెక్ట్? సరే, వాళ్ళు మారరు, ఆడకుండా ఉండరు, కానీ అక్కడ జరుగుతుంది క్రైమ్, చేతులు మారుతుంది వేల కోట్లు. ఆ వేల కోట్లని ఎందుకు వదిలిపెట్టేయాలి? సరదా ఉండనివ్వండి, సంతోషం ఉండనివ్వండి, ఆ డబ్బును మాత్రం పట్టుకోవాలంటాను. Pawan Kalyan ఫోకస్ చేసి ఆ డబ్బు మీద అథారిటీ తీసుకోవాలంటాను. ఎందుకంటే సినిమాలకి బెనిఫిట్ షోలు వేయకపోతుంటే ఎక్కువ బ్లాక్ లో టికెట్లు అమ్మి గవర్నమెంట్కి రావాల్సిన ట్యాక్స్ రాకుండా చేస్తున్నారు అని ప్రీమియర్ షోలకి గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చేస్తుంది. ఎందుకంటే 18% ట్యాక్స్ వస్తుంది అని చెప్తున్నారు. ఒక సినిమా 2 తెలుగు రాష్ట్రాల వరకు బ్రహ్మాండంగా ఆడితే, పెద్ద హీరో సినిమా బ్రహ్మాండంగా ఆడితే 2 తెలుగు రాష్ట్రాల వరకు మహా అయితే వచ్చేది 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్. 200 కోట్ల గ్రాస్ లో గవర్నమెంట్ 18% GST ఎంత వస్తుంది? 36 కోట్ల ఇన్కమ్ వస్తుంది. గవర్నమెంట్ కి 36 కోట్ల ఇన్కమ్ వస్తుంది. కానీ ఇక్కడ కోడి పందాల మూలంగా ఎంత చేతులు మారుతుంది? దాదాపు 2000 కోట్లు చేతులు మారుతుంది. ఆ 2000 కోట్ల మీద 18% GST వేస్తే 360 కోట్ల ఇన్కమ్ వస్తుంది. గవర్నమెంట్ కి 360 కోట్ల ఇన్కమ్ వస్తుంది. అయినా అక్కడ జరుగుతుంది జూదం, న్యాయంగా కష్టపడి జరుగుతున్నది కాదు. సో ఇంకొంచెం ఎక్కువ ట్యాక్స్ వేయచ్చు, 50% ట్యాక్స్ వేసి పారేయచ్చు. 2000 కోట్ల మీద 50% ట్యాక్స్ వేస్తే 1000 కోట్లు వస్తుంది గవర్నమెంట్ కి ఆదాయం. అవసరం ఇప్పుడు గవర్నమెంట్ కి ఆదాయం. తెలంగాణ నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ జూదం ఆడుతున్నారు, లక్షలు కోట్లు పోగొట్టుకుంటున్నారు. ఆ జూదం మీద ఎందుకు ట్యాక్స్ వేయకూడదు? 50% వరకు ట్యాక్స్ వేసేయచ్చు, ఏమి అభ్యంతరం లేదు. ఎందుకంటే అదంతా ఊరకనే వస్తున్న డబ్బు, వీళ్ళని ఆపలేం, ఎటు ఆగరు కూడాను. సో ఆ డబ్బు మీద నిఘా పెట్టి ట్యాక్స్ గట్టిగా వేస్తే గవర్నమెంట్కి బెనిఫిట్ అవుద్దిగా, అవసరం కూడా. ఇప్పుడు Pawan Kalyan చెప్పారు, మన్యంలో తిరిగారు, రోడ్లు వేయడానికి 3000 కోట్ల వరకు అవసరం, కానీ ఖజానాలో డబ్బు లేదు. వీళ్ళు మాత్రం ఇక్కడ జూదం ఆడుతూ వేల కోట్లు చేతులు మార్చుకుంటున్నారు. ఎందుకని ఆ డబ్బు మీద ఫోకస్ చేయకూడదు? ఒక్క సీజన్ లో 2000 కోట్లు చేతులు మారుతుంది అంటే దాని మీద 50% ట్యాక్స్ వేస్తే 1000 కోట్లు వస్తుంది. అలా 3 సీజన్స్ గట్టిగా సంక్రాంతి పండుగను పట్టుకుంటే 3000 కోట్లు వస్తుంది. అన్ని చోట్ల రోడ్లు వేసేయచ్చు, రాష్ట్రానికి ఉపయోగమే కదా. ఆ రకంగా అభివృద్ధి చేయొచ్చుగా. విచ్చలవిడిగా ఊరకనే జోదం ఆడుతూ వాళ్ళు చేస్తున్న తప్పుని ఒక మంచి పనికి ఉపయోగించవచ్చుగా. Pawan Kalyan లాంటి సిన్సియర్ నాయకుడు ఆలోచిస్తే ఖచ్చితంగా ఒక మంచి దారి దొరుకుద్ది. వీళ్ళందరూ కూడా డబ్బులు ఎక్కువై డబ్బులు ఎక్కువై పారేసుకుంటున్నారు. వాళ్ళ సంతోషం, వాళ్ళ సరదా వాళ్ళు వదిలిపెట్టి దాన్ని ట్యాక్స్గా మార్చి గవర్నమెంట్ కూడా బెనిఫిట్ తీసుకుంటే బాగుండదని ఒక ఆలోచన అనిపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ జరుగుతున్న తప్పుని ఆపలేకపోతున్నప్పుడు ఆ తప్పుని ఒక మంచి పని వైపు ఎందుకు మరల్చకూడదు? జోదంలో గెలుచుకున్న వాడికి ఎంత వచ్చినా ఫ్రీనే. సో దాన్ని గిఫ్ట్ కింద కన్సిడర్ చేసి ట్యాక్స్ ఎక్కువ వేసి కొంత సొసైటీ డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకోవటంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. దీనికి సంబంధించి మీ ఒపీనియన్ ఏమిటి కింద కామెంట్స్ లో తెలియజేయండి. వివేకవంతమైన సమాజం కోసం అభిప్రాయం ముఖ్యం. Opinion matters. ఇది ఇక్కడికి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను mister B. Keep watching Opinion Matters channel. Thank you.